పక్క స్వామి కొద్ది వెడల్పున్నాను స్వామి, ఫోటో స్వామి అంజీ స్వామి కొద్దిగా అటు జరగండి.
జై జగన్, జై జగన్, జై జగన్. బోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన అధినేత జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రైతు పక్షపాతి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాతలకు అండగా అనే కార్యక్రమంలో ఈరోజు ప్రభుత్వాన్ని ఎండగట్టే కార్యక్రమం మనం చేస్తున్నాము.
స్వామి కొద్ది వెనక్కి వెనక్కి జరగండి, వెనక్కి జరగండి స్వామి. అంజీ స్వామి, స్వామి అంజీ స్వామి,
ఖచ్చితంగా ఈ ప్రభుత్వం దిగొచ్చి మూడు పూట్ల అన్నం పెట్టే రైతన్నకు స్పందించాలి అని కోరుతున్నాము. ఇరవై వేలు.
స్వామి స్వామి రోంతు వెడల్పున్నాను స్వామి. స్వామి మీరు దా, మీరు ఇట్లా రాండి. మీరు ఏ అట్ట దింపయ్యా ఆడ. అట్ట అట్ట డౌన్ చేయి.
అట్టలు దించండి అబ్బా, అట్టలు ఎవరు దించాడు అక్కడ కిందికి.
ఏ అట్టలు దింపయ్యా నువ్వు కూడా. మేడం కానీ ఏమో పోయే స్వామి అట్ట దింపు స్వామి నువ్వు. నా ఎట్ట బిక్కున్నా ఎవరుతున్నాడు అదే. వాళ్ళు ఎవరు స్వామి చెప్తే వినట్లే, మేమేం చేసాం?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జై జగన్.
బా నువ్వు బా నువ్వు ఏడికి పోయేదంటే నిలబడేటట్లు నువ్వు బా చూసుకో.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్!
రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతుకు కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అండగా నిలబడాలని ర్యాలీ చేస్తున్నాము. కూటమి ప్రభుత్వం అయితే ఎప్పుడైతే ఏర్పాటు చేసినారో అప్పటి నుంచి కూడా రైతు పట్ల నిజంగా చాలా చిన్న చూపు చూస్తున్నారు. ఈ రోజున పెట్టుబడికు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టుబడి పెట్టుబడి కింద ఇరవై వేలు ఇస్తామని చెప్పినారు. ఇంతవరకు కూడా ఇరవై పైసాన కూడా పాపానికి ఇరవై పైసలు కూడా ఇవ్వలేదు. అదే విధంగా మనం చూసినాం, క్రాప్ ఇన్సూరెన్స్ అయితే ఇన్పుట్ సబ్సిడీ అయితే.
ప్రభుత్వం ఆరు నెలల్లోనే ఎలాంటి ఫెయిలియర్ అయిందని ప్రతి ఒక్కరూ గమనించవచ్చు. కాబట్టి మేము రైతాంగానికి జరుగుతున్న నష్టాన్ని త్వరలో ఈ రాష్ట్ర ప్రభుత్వం వారికి న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. లేకపోతే రాబో రోజుల్లో ఇంకా ఎక్కువ మేమంతా నిరసన కార్యక్రమాలు చేపట్టవలసి వస్తుంది. కాబట్టి ఈ నిరసనానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, రైతులు అయితేనేమి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు మేము తెలియజేసుకుంటున్నాం. మేము ఇప్పుడు కలెక్టరేట్ పోయి మేము తప్పకుండా రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని రిప్రజెంటేషన్ ఇస్తామని మేము తెలియజేసుకుంటున్నాం. జై జగన్, జై జగన్.
అన్న కొద్దిగా వెనక్కి వెళ్దామన్న అంత ప్లీజ్ కొంచెం వెనక్కి రండి. నా ముందుకు వెళ్ళొద్దు. వెనక్కి రండి. వెనక్కి.
The main demand is twenty thousand ఇస్తామని చెప్పినారు చంద్రబాబు నాయుడు గారు. పెట్టుబడి సాయం కింద ఇంతవరకు ఇవ్వలేదు. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. రెండోది, టిల్ now అతివృష్టి అనావృష్టి ఎక్కువైంది. Where is there is excess rainfall or low rainfall, so there is scanty of rainfall also.
ఇంతవరకు కూడా ఎక్కడ కూడా క్రాప్ ఇన్సూరెన్స్ కానీ అండ్ ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇవ్వలేదు. పంటలు కూడా చాలా నష్టపోతున్నాయి. అంటే తడిసిన పంటలు ఎక్కువ ఉన్నాయి. Government should intervene at this point of time without no brokerage, no commission. వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ కాకుండా ఈ పంటలన్నీ వాళ్ళు కొనుగోలు చేయాలి అనేది ముఖ్యమైనది మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. And also the six super six ఏదైతే హామీలు ఇచ్చినారో ఎక్కడ కూడా ఫుల్ఫిల్ చేయలేదు. And because of that they are in the seat today. So ఖచ్చితంగా అది కూడా ఫుల్ఫిల్ చేయాలి పూర్తి స్థాయిలో అనేది ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం. ముఖ్యంగా ఈరోజు వరి పంట కానీ, అండ్ మీరు కూడా జేసీగా ఉన్నారు, ఆర్బీకేస్ అన్నీ కూడా అస్తవ్యస్త స్థితిలో ఉంది. ఆర్బీకేస్ని మళ్ళీ మీరు పునరుద్ధరించాలి అని ప్రత్యేకంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ముఖ్యంగా ఈ ఇరవై రూపాయలు ఏదైతే చెప్పారో చంద్రబాబు నాయుడు గారు చెప్పారో, ఈ ఖరీఫ్ సీజన్ అయిపోతుంది అయిపోయింది ఆల్రెడీ.
పెట్టుబడి సాయం.
అట్లీస్ట్ రబీ సీజన్ కన్నా ఇస్తారా లేదా అనేది కూడా తెలియడం లేదు. రైతులు పూర్తిగా ఆందోళనకరమైన పరిస్థితుల్లో వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఎందుకంటే పెట్టుబడి సాయం లేకపోవడం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని విశ్వసించి ఓట్లు వేశారు. ఓట్లు వేసిన తర్వాత ఆయన ఈరోజు ఆ ఇరవై రూపాయలు ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్ కూడా వస్తాం. రబీ సీజన్లో కూడా ఇవ్వకపోవడంతో రైతులు పూర్తిగా, అందులో ఇంకోటి ఏంటంటే అన్షెడ్యూల్డ్ రెయిన్స్ రావడంతో చాలా వరకు పంటలన్నీ నాశనం అయిపోయింది. ఎస్పెషల్లీ మన సత్యసాయి జిల్లాలో కంప్లీట్గా ఎస్పెషల్లీ ప్యాడీ కానీ వేరుశనగ కానీ పూర్తిగా క్రాప్ డ్యామేజ్ అయిపోయింది. దానికి ఆ గిట్టుబాటు ధర కల్పించడం. ఈరోజు చెనిక్కాయలు ఫార్టీ ఫోర్ కేజీస్ బ్యాగ్ వచ్చేసి పదహైదు వందల నుంచి పదహారు వందల రూపాయలు దళారులు కొనుగోలు చేస్తూ ఉన్నారు. మనం ఇదివరకు ఏం చేసేవారు అంటే ప్రభుత్వం నుంచి అక్వైర్ చేసేవారు చెనిక్కాయలు కానీ లేదా వరి కానీ. ఈరోజు అలాంటి అది లేనటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా తక్షణమే గిట్టుబాటు ధర కల్పించడం ఒకటి, రబీ సీజన్ కైనా కూడా ఇరవై వేల రూపాయలు ఏదైతే ప్రామిస్ చేశారో అది రిలీజ్ చేయించడం ఒకటి మా demand.
Groundnut seventy rupees per K G ఇస్తున్నాం సార్. నేను రాప్తాడు ఎగ్జాంపుల్ ఇచ్చాను. ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ పర్ కేజీ బయట నుంచి దళారు వ్యాపారస్తులు వచ్చి రైతుల దగ్గర ఎవరు కొనేవాళ్ళు లేరు sir. Government is not coming to rescue, there is no other go to the farmers. Farmers ఎవరు వస్తే వాళ్ళు అడిగింది ఇస్తాము. అంటే ముప్పై మూడు కేజీల బ్యాగు పదహారు వందల ఫిఫ్టీ రూపీస్ ఇస్తాము. అంటే అంతకుముందు అర్లియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు three thousand rupees per bag sir, forty two K Gs bag. So ఈ గిట్టుబాటు ధరను ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి సార్. లాస్ట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో గిట్టుబాటు ధర అమలు చేయాలి. అట్ the same time ఆ లాస్ట్ గవర్నమెంట్లో ఇన్పుట్ సబ్సిడీ ఏ సీజన్లో అయితే పంట నష్టం జరిగిందో అదే సీజన్లో ఇచ్చే విధంగా క్రాప్ ఎన్యూమరేషన్ జరిగేది సార్. ఈ క్రాప్ బుకింగ్ జరిగింది. ఇప్పుడు ఆ సిస్టమ్ డిబంక్ అయింది. దయచేసి దాన్ని మళ్ళీ ఫంక్షన్
Main thing is minimum support price. M S P ఏదైతే గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నుండి వచ్చే ఎంఎస్పి ఉందో, ఆ ఎంఎస్పి ప్రకారం రైతులకు గిట్టుబాటు ధర. ఇప్పుడు వరి ఉంది, ఈ వర్షాలకు చాలా తడిసిపోయి కలర్ ఫేడ్ అయిపోయి ఆ ముగ్గ వచ్చేసి అయిపోయింది. అది కూడా సేమ్ గవర్నమెంట్ వచ్చి ఆ, అదే రేట్ మనం మినిమం సపోర్ట్ ప్రైస్ కొంటే రైతులకు బాగుంటుంది.
అన్న కొద్దిగా పెట్టి.
For example, management of ఆ తర్వాత మీరు చెప్పిన డిమాండ్స్ పోలీస్ స్టేషన్లో ఉన్నాయి కాబట్టి.